జయ గారు, మన RRR embroidery machines లో ఏ టైప్ ఆఫ్ మషిన్స్ అవైలబుల్ గా ఉన్నాయి?
ఓకే.
వాటి యొక్క వర్కింగ్ ప్రొసెస్ చెప్తారా?
ఎస్ మేడం, షూర్ చెప్తాను. ఇది అయితే మనకి బటర్ఫ్లై మోడల్ మేడం. ఇప్పుడు మీరు ఏ మోడల్ ఉంది అన్నారు కదా, మనకి సింగిల్ హెడ్ డబల్ హెడ్ లో ఉంది మేడం. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సింగిల్ హెడ్ లో 4 టైప్స్ ఉన్నాయి. ఒకటి మన classic model, butterfly model, power plus model, future model single head లో. అయితే మనకి ఇప్పుడు ఈ బటర్ఫ్లై అనేది కొత్తగా వచ్చింది మనకి. అంటే కొత్తగా అంటే ఏంటి, ఇంతకు ముందు మనకి బటర్ఫ్లై ఉండే, బట్ అది ఓల్డ్ బటర్ఫ్లై. ఇది మనకి కొత్త బటర్ఫ్లై. దీని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 20x32 frame area, 12 needles వస్తుంది మనకి. ఇది ఎంబ్రాయిడరింగ్ తో పాటు మనకి దీనికి ఏంటంటే, అంటే ఇది కొత్తగా వచ్చిందని చెప్పాను కదా, దీనికి ఏంటంటే ఫోటో సాఫ్ట్వేర్ అనేది ఇంక్లూడింగ్ వచ్చింది మనకి. ఈ బటర్ఫ్లైకి ఫోటో సాఫ్ట్వేర్ అనేది ఇంక్లూడింగ్ వచ్చింది. 12 నీడిల్స్ వస్తుంది. అయితే ఇది మనకి ఓన్లీ ఎంబ్రాయిడరింగే కాకుండా దీనికి మనం మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు. డివైజ్ యాడ్ చేసుకొని మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు. ఈ బటర్ఫ్లై మోడల్ మీ సొంతం చేసుకోవాలంటే స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, ఇప్పుడే బుక్ చేసుకోండి.